సత్యదత్త వ్రత కథ రెండవ అధ్యాయము. సూత మహాముని చేత సత్యదత్త వ్రత ప్రభావమును గూర్చిన కథను నైమిష మహామునులు వినినవారై తృప్తి చెందక మరి ఒక గాథను తెలుపుడనిన సూత మహాముని సంతోషించి, ఓ మునులారా, అందరికీ సుఖ సంతోషాలను ప్రసాదించునట్టి సత్యదత్తుని వ్రత ప్రభావమును గూర్చి తెలిపెదను, ఆలకింపుడు అనెను. పూర్వము సోమవంశమునకు చెందిన ఇలాపుత్రుడను ఆయుభూపాలుడను రాజుగలడు. ఆ రాజు సత్యధర్మపరాయణుడై ఏకఛత్రాధిపత్యముగా రాజ్యమేలుచుండెను. కానీ పుత్రుల లేమితో బాధపడుచుండెడివారు. సంతాన ప్రాప్తికై అనేక దాన ధర్మములను చేయుచుండెడివాడు. కానీ సంతానము కలుగలేదు. ఇట్లుండ ఒకనాడు తన గురువగు శౌనక మహర్షిని పిలిపించి తన బాధను తెలిపి పుత్రప్రాప్తికై తగిన పరిష్కార మార్గమును తెలియజేయమనగా శౌనకుడు ఇట్లనెను: ఓ రాజేంద్ర, నీవు భార్యా సమేతుడవై యథావిధిగా సత్యదత్తుని వ్రతము ఆచరింపుము. నీకా దేవుని అనుగ్రహము వలన సుగుణ సంపన్నుడగు పుత్రుడు జన్మించును అనెను. అంతా భూపాలుడు గురువాక్యమును అనుసరించి భార్యా బంధువర్గములతో కూడి షోడశ ఉపచార పూజలతో సత్యదత్తుని వ్రతమాచరించి భక్తితో తీర్థప్రసాదములను స్వీకరించెను. అనతి కాలములోనే ఆయుభూపాలుని భార్యయగు ఇందుమతి సత్యదత్తుని అనుగ్రహమున ఒక శుభముహూర్తమున గర్భమును దాల్చెను. రాజదంపతులు ఎంతో ఆనందించిరి. అదే సమయాన హుండుడను రాక్షసరాజు దేవతలను బాధించుచుండెడు. అతని రాక్షసరాజు కూతురు గండని కొందరు చెలికత్తెలతో నందనవనమున విహరించుచు ఆయుభూపాలునకు విష్ణుతుల్య పరాక్రముడగు పుత్రుడు జన్మించును, అతడు హుండాసుని సంహరించునని సంచారకులు నానా దేశ సంచారకులైనటువంటి నట్టువులు మాట్లాడుకొనుచుండగా విని విషయమంతయు తండ్రికి తెలిపెను. హుండుడా మాటలు విని పూర్వము ఆ శోకసుందరి పెట్టినటువంటి శాపము గుర్తుకు రాగా అదిరిపడెను. ఆ బాలుడు జన్మించక ముందే గర్భనాశనము గావించెదనని ఆయుభూపాలుని నగరమునకు వెళ్ళి గర్భిణిగా ఉన్న ఆయుభూపాలుని భార్యయగు ఇందుమతిని కనుగొనెను. ఆమె దివ్య తేజస్సుతో ప్రకాశించుచుండా ఆమెను సమీపించి గర్భము పడిపోవుటకు ఎన్నో మాయలు చేసెను. కానీ దత్తరక్షితమైన ఆమెకు ఏ ఉపాయమో సరిపడక ఏ విధమైన అపాయము జరగలేదు. అంతటా విసుగు చెందిన ఆ హుండు బాలుడు పుట్టిన తర్వాత చంపుదునని తలచి సమయము కొరకు ఎదురుచూచుచుండెను. ఓ శుభగడియలో ఆయుభూపాలుని భార్య అయిన ఇందుమతి దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న బాలుని కనెను. ఆయుభూపాలుని రాజ్యమంతయు ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకొనిరి. అంతటా ఆయుభూపాలుడు పుత్రోత్సాహముతో పడి నామకరణ దినోత్సవము నాడు సత్యదత్తుని వ్రతము ఆచరించుట మరచెను. భగవంతుని మరిచి గొప్ప అపరాధము చేయుట చేత కామరూపుడైన ఆ హుండు దాసిరూపమున ప్రవేశించి అందరూ నిద్రించుచున్న సమయమున ప్రసవగృహమును కేగి ఎట్టి విఘ్నములు లేకయే బాలుని అపహరించి తన పట్టణమైన కాంచనపురమును చేరి భార్యను పిలిచి, వీడు నా శత్రువు, వీని మాంసమును వండి పెట్టుమనగా ఆమె, అయ్యో, కన్నులు తెరవని ఈ బిడ్డ నీకు శత్రువేమిటి? వీని మాంసం వల్ల నీకేమి కడుపు నిండునని పలుకగా, వీడు పెద్దవాడై నన్ను చంపును మన అమ్మాయి చెప్పినది కనుక ముందు వీని మాంసము సిద్ధము చేయుడని ఆజ్ఞాపించెను. అంతటా ఆ రాక్షస పత్ని తన చెలికత్తెయగు మేఖలను పిలిచి ఆ బాలుని వంటవానికిచ్చి వాని మాంసమును వండింపుమనెను. ఆ సైరంధ్రి శిశువును వంటవానికిచ్చి మాంసమును తయారు చేయమన వాడు కత్తితో ఆ బాలుని వధించుటకై ప్రయత్నించగా కత్తి రెండు ముక్కలాయెను. కానీ వాడు నవ్వుతూ కేరింతలు కొట్టుచుండెను. ఆ దృశ్యమును కాంచిన సైరంధ్రి ఆశ్చర్యపడి, వీనిని వధించు శక్తి మనకు లేదు, వీడి వలన మనకి ఏమైనా కీడు సంభవించగలదని తలచగా వంటవాడు ఆ బాలుని చేతులు చూచి వీడు మహారాజు లక్షణములు కలిగి ఉన్నాడని తెలిపెను. అంతటా వారు ఆ బాలుని రాత్రికి రాత్రే వశిష్ఠాశ్రమమునకు తరలించి ఆశ్రమ ద్వారము వద్ద విడిచి తిరిగి వచ్చినప్పుడు ఒక లేడిపిల్ల మాంసమును తెచ్చి వండి పెట్టగా ఆ రాక్షసుడు సంతోషముతో భుజించి తన శత్రువు సంహరింపబడినని ఆనందించెను. అచ్చట ఆయుభూపాలుని పత్నియగు ఇందుమతి తన ప్రక్కలోనే ఉన్న బాలుడు కనిపించకపోవుట చేత పెద్దగా రోదించుచు సూతికా గృహమంతయు వెదుకుచు, తండ్రి, నీవు సత్యదేవుడవని అనుగ్రహము వలన జన్మించితివే, నిన్ను ఎవడు అపహరించెను, నేనెంత పాపము చేసుకుంటినో అనుచు వివశయ్యి మూర్ఛనొందెను. ఆయుభూపాలుడు ఆమెను ఊరడించుచుండగా లోకసంచారి అయిన నారద మునీంద్రుల వారు అచట ప్రత్యక్షమాయెను. అంతటా ఆ రాజు నారదుల వారికి జరిగిన విషయమును ఆయనకు వివరించెను.
అంతయు గమనించిన నారదుడు, రాజా, సత్యదత్తుని వ్రత ప్రభావము వలన సుఖ సంతోషాలు కలుగుతాయని తలచితివే కానీ దుఃఖ నివృత్తి కలుగునని నీవు తలచకపోవుట చేత నీకు ఈ కష్టము కలిగెను అనెను. ఇప్పటికీ అయినా సత్యదత్తుని వ్రత ప్రభావము వలన దుఃఖ నివృత్తి కలుగునని తలచి భార్యాసమేతుడవై మరల వ్రతము ఆచరింపుము, నీకు సకల శుభాలు జరుగును. సర్వజ్ఞుడగు శ్రీ మహావిష్ణువు అంశచే నీకు పుత్రునిగా జన్మించెను కనుక వానికేమీయూ హానియూ జరగదు. హుండాసురుని చంపి భార్యాసమేతుడై నిన్ను చేరును. ఏకఛత్రాధిపతిగా రాజ్యమేలి ఇంద్ర పదవిని పొందును అని చెప్పి అదృశ్యుడాయను. రాజు భార్యను కలిసి పుత్రోత్సాహముతో ఇలవేల్పు అయిన సత్యదేవుని వ్రతము ఆచరింపకయే బిడ్డకు నామకరణ మహోత్సవము చేయదలిచితిమి. అందులకే మనకి ఆపదలు వచ్చినవి. కనుక మనము ఈ దినమున అన్నపానములను ముట్టకయే సత్యదత్త వ్రతము ఆచరించి మన అపరాధములను క్షమింపుమని ఆ తండ్రిని వేడుకొందుము అనెను. అందుకు ఇందుమతి సంతసించి వ్రతమాచరించి భర్తతో కూడి తీర్థప్రసాదములు స్వీకరించెను. ఆనాటి నుండి ప్రతి దినము దత్తవ్రతము ఆచరించుచు భయభక్తులతో స్వామిని కొలుచుచుండిరి. ద్వితీయ అధ్యాయము సమాప్తం.